మాచర్ల ప్రాంతంలో జరిగిన ఘటనలు, అవినీతిపై సిట్టింగ్ జడ్జితో విచారణకు మేం సిద్ధంగా ఉన్నాం. పిన్నెల్లి సోదరులు సిద్ధమేనా అంటూ నియోజకవర్గ TDP MLA అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి సవాలు విసిరారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గర ఉండి మరి ఈవీఎంలు ధ్వంసం చేయించారు. తాలిబాన్ ముఠాల్లాగా మొహాలకు ముసుగులు ధరించి విధ్వంసం చేశారు. నువ్వు భయపడితే భయపడేవాడెవ్వరు లేరు. పోలీసు ఆదేశాలు బేఖరాత్ చేస్తూ అర్ధరాత్రి పరారయ్యాడు. పిన్నెల్లికి చట్టాన్ని గౌరవించడం రాదు అని మండిపడ్డారు. కారంపూడి, రెంటాళ్ల ప్రాంతాల్లో పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి వాహనాలు తిరుగుతూ సినీ పక్కీలో కర్రలు, రాళ్లతో దాడులు చేయించాడని విమర్శలు గుప్పించారు. పరామర్శకు వెళ్లే వాళ్ళు ఆయుధాలు తీసుకొని పోతారా? అందుకే మాచర్లలో తాలిబాన్ ప్రభుత్వం పాలిస్తుందన్న ఆలోచనలో ప్రజలు ఉన్నారు అని మాచర్ల TDP MLA అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి తెలియజేశారు. నువ్వు ఏ తప్పు చేయకపోతే ఏ భయం నిన్ను వెంటాడుతుందో చెప్పాలి అని డిమాండ్ చేశారు. ప్రజల మాన ప్రాణాలతో ఆడుకున్నాం. మా ప్రభుత్వం రాగానే మాచర్లలో జరిగిన అరాచకాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తామని జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు.
ఎన్నికల రోజున, ఎన్నికల అనంతరం వైసీపీ కుట్రలు, దాడులు ఇవన్నీ కూడా ఒక పథకం ప్రకారం జరిగాయి. ఎందుకంటే గత 4-5 నెలల నుంచి మేము జిల్లా కలెక్టర్ వారికి, అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారికి,
అనిల్ దగ్గర ఉంది. అనిల్.
జాతీయ ఎలక్షన్ కమిషన్ వారికి అనేక విజ్ఞప్తులు ఆధారాలతో సహా మేము ప్రజెంట్ చేయడం జరిగింది. గత ఎన్నికల్లో ఏ విధంగా జరిగినాయి, ఈ ఎన్నికల్లో ఈ విధంగా జరగబోతున్నాయని చెప్పేసి గణాంకాలతో సహా వివరించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే పోలీసు హౌస్ అరెస్ట్లో ఉండి తప్పించుకొని పోయి ఆయన ఇంట్లో అనేక మారణాయుధాలు దొరికినప్పటికీ తప్పించుకొని పోయి పోలీసులు చర్య తీసుకోలేదు. పైగా అతను తప్పించుకోవడానికి అవకాశం ఇచ్చిన పోలీసు అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఏ విధంగా సాక్షి టీవీలో నిస్సిగ్గుగా కూర్చొని మాట్లాడుతున్నారో మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. పిచ్చి కుక్కల్ని పెంచి ప్రజల మీదకి ఉసిగొలిపి ప్రజల మాన ప్రాణాలు, నిజం చెప్తున్న కొన్ని గ్రామాల్లో అయితే ఈ వాలంటీర్లని ఎన్నో విధాలుగా చేర్చి వాళ్ళ నోర్లు మూసిన సంఘటనలోనే చెప్పుకోవడానికి బయటికి రావట్లేదు. ఇది నీ పరిపాలన. కబడ్దార్, జాగ్రత్తగా ఉండు. పిచ్చి పిచ్చిగా జనాల్ని బెదిరియటం కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇది ప్రజాస్వామ్యం. నీ జాగీర్ కాదు, నీ తాత జాగీర్ కాదు. 6 గాయపడ్డారు. ఆ తర్వాత సాక్షాత్తు ఎస్పీ గారు ఉన్నప్పుడే మళ్ళీ 5-6 మీద దాడి చేశారు.
ఇటువంటి వ్యవహారాలని నడుపుకుంటూ ఈరోజు తెలుగుదేశం నాయకుల మీద, కులాల మీద రుద్దటానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎంతమంది నీలాగా నేను గాలికి వదిలేలా, వాళ్ళని కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టి మెరుగైన వైద్యం అందిస్తున్నాం ఈ దుర్మార్గానికి బలైన వాళ్ళందరినీ. మొత్తం 74 మంది మా దృష్టిలోకి వచ్చినాయి. చిన్న చిన్న ఒంటి మీద దద్దుర్లో, దెబ్బలో, వాతలో అయిన వాళ్ళు కాకుండా గాయాలతో అయిన వాళ్ళకి లిస్ట్ ఇదండి, 74 మంది.